విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభ లగ్నం వారికి ప్రత్యేకంగా, అలాగే kumbha Rasi వారు కూడా చూసుకోవచ్చు, పర్వాలేదు. కుంభ లగ్నం అలాగే kumbha Rasi వారికి జాతకంలో నేను చెప్పబోయే 4 యోగాలు కనుక ఉన్నట్లయితే మీ జీవితం లోపల డబ్బు మీకు ఎప్పుడు తక్కువ పడదు. మీ జీవితంలో మీకు డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే కుంభ లగ్నం అలాగే kumbha Rasi వారి జీవితం ఒక పాయింట్ ప్యారల్ కనుక మీరు గమనించినట్లయితే వీళ్ళ లైఫ్ లోపల స్ట్రగల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. తక్కువ వయసు నుంచి చాలా ఎక్కువ బాధ్యతలు మోస్తుంటారు. దాంతో పాటు తక్కువ సమయం లోపలనే ఎక్కువ సాధించడానికి కూడా ప్రయత్నిస్తుంటారు. కానీ అలా జరుగుద్దా అంటే తక్కువ సమయం లోపల పని పూర్తి చేయడానికి కావాల్సింది ప్రత్యేకంగా ఏంటంటే ఒక బుద్ధి బలం కావాలి. బుద్ధి బలం వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది, కానీ వీళ్ళకి అది ఎక్కువ ఉపయోగం అవ్వదు. వీళ్ళ దగ్గర నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో kumbha Rasi వారి అదే కుంభ లగ్నం వారి దగ్గర వీళ్ళ నాలెడ్జ్ వీళ్ళు పక్క వాళ్ళ కోసం ఉపయోగం అవుతుంది తప్ప వీళ్ళ కోసం అంత తొందరగా అయితే ఫలించదు. కాబట్టి వీళ్ళకి కొన్ని కొన్నిసార్లు ఏంటో అనిపిస్తుంటది, నేను పక్క వాళ్ళ కోసం చేసే ప్రయత్నం లోపల చాలా తొందరగా పనించుతుంది తప్ప నేను ఎప్పుడైతే ఏదైనా నా సొంతం కోసం ఏదైనా చేసుకుంటప్పుడు ఒక్క పని సరిగ్గా అవ్వదని అనిపిస్తుంటది. తప్పేం కాదు, ఎందుకంటే స్వాభావికం అది. కాబట్టి భగవంతుడు ప్రతి ఒక్కరికి కొన్ని శక్తులు ఇచ్చాడు. ఆ శక్తి మన కోసం ఎప్పుడు పని చేయదు, పక్క వాళ్ళ కోసం ఎక్కువగా పనిచేస్తుంటది. మన కోసం శక్తి పని చేయాలంటే మనం ఏం చేయాలి, మనం అలాంటి వ్యక్తుల దగ్గర వెళ్ళాలి. ఎవరైతే పక్క వాళ్ళ కోసం ఉంటుందో అలాంటి వ్యక్తి దగ్గర మనం వెళ్ళాలి. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జ్ఞానం ఎక్కువ ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు అది మనకి పని చేయదు, అది మనకు పని చేయదు. అది అదే విధంగా ఇప్పుడు మనం ధనయోగం గురించి ఏవైతే మనం తెలుసుకుంటున్నామో ఇందులో ప్రత్యేకంగా కారకులు ఇద్దరు ఉన్నారు. ఒకరు దేవగురు బృహస్పతి, రెండోది దైత్యగురు శుక్రాచార్యులు. దేవగురు బృహస్పతి ధనకారకుడు, దేవగురు బృహస్పతి ధనకారకుడు. శుక్రుడు ఆ ధనం నుంచి వచ్చే సుఖభోగ కారకుడు. శుక్రుడు ఆ ధనం నుంచి వచ్చే సుఖభోగ కారకుడు. ఇక్కడ చూసుకున్నట్లయితే కుంభ లగ్నం వారికి ధనాధిపతి, అదే రకంగా ఏకాదశాధిపతి కనుక గమనించినట్లయితే దేవగురు బృహస్పతి అవుతాడు.
అదే రకంగా భాగ్యాధిపతి అలాగే సుఖాధిపతి కనుక చూసుకున్నట్లయితే దైత్య గురు శుక్రాచార్యులు అవుతారు. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతకంలో గురు బలం ఉండాలి, శుక్ర బలం ఉండాలి. కుంభలగ్నం వారికి గురువు బలం అదే రకంగా శుక్ర బలం కనుక ఉన్నట్లయితే జీవితం లోపల డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఇప్పుడు జాతకంలో దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా ఏకాదశ స్థానం లోపల, సప్తమ స్థానం లోపల, భాగ్యస్థానం లోపల, తృతీయ స్థానం లోపల, అదే రకంగా పంచమ స్థానంలో కనుక దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే లైఫ్ లోపల జీవితంలో డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. నేను డబ్బు తక్కువ పడదని చెప్పాను, దీని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే సప్తమ స్థానంలో kumbha Rasi కుంభ లగ్నం నుంచి సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే దాంపత్య జీవితం అంత అనుకూలంగా అయితే ఉంచడు. అని దేవగురు బృహస్పతి తృతీయ స్థానంలో కనుక ఉన్నట్లయితే అంటే బ్రదర్స్ తోటి ఎక్కువ అయితే అంత కలిసి ఉండే అవకాశం అయితే ఉండదు. అదే రకంగా పంచమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉంటే ఏంటంటే సంతానం నుంచి ఎప్పుడు ఏదో ఒక రకమైన భయం తప్పకుండా ఉంటుంటది. వాని పట్ల అనియంత్రణ ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో పాటు శత్రువులు పెరుగుతుంటారు. కానీ డబ్బు ఎప్పుడు తక్కువ పడదు, ఇది గమనించుకోండి. రెండో యోగం శుక్రుడు. జాతకంలో శుక్రుడు కనుక ప్రత్యేకంగా భాగ్యస్థానంలో, అదే రకంగా కేంద్ర స్థానం, ద్వితీయ అంటే ధనస్థానంలో అంటే ఉచ్చరాశి మీనరాశిలో కనుక ఉన్నట్లయితే డబ్బు ఇలాంటి జాతకులు కూడా ఎప్పుడు తక్కువ పడదు. కానీ జాతకంలో దేవగురు బృహస్పతి అలాగే దైత్యగురు శుక్రాచార్యులు చెప్పిన స్థానంలో సప్తమ స్థానం, తృతీయ స్థానం, పంచమ స్థానం, భాగ్యస్థానం, ఏకాదశ స్థానంలో కనుక దేవగురు బృహస్పతితో పాటు కనుక శుక్రుడు ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు కూడా డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. నేను చెప్పిన ప్రతి యోగం ఇలానే ఉండాలని నేను లేదు, ఎందుకంటే నేను చెప్పబోయే 4 యోగాల్లో ఒక్క యోగం ఉన్నా కూడా మీరు ధనవంతులు తప్పకుండా అవుతారు, ఇది తెలుసుకోండి. మూడో యోగం, జాతకంలో ప్రత్యేకంగా చంద్రుని బలం కూడా మీరు చూసుకోండి. జాతకంలో ప్రత్యేకంగా చంద్రుని బలం కూడా చూసుకోండి. లగ్నం వరుస కనుక చూసుకున్నట్లయితే చంద్రుని బలం చాలా అవసరం. ఎందుకంటే ఈ కుంభ లగ్నం వారి దగ్గర ఏంటంటే జ్ఞానం ఎక్కువ ఉంటుంది, జ్ఞానంతో పాటు ఇచ్ఛాశక్తి కూడా ఎక్కువ ఉంటుంది. కానీ ఈ ఇచ్ఛాశక్తికి తోడు మనసు కూడా కావాలి, ఈ ఇచ్ఛాశక్తికి తోడుగా మనసు కూడా కావాలి. కొన్ని కొన్నిసార్లు ఈ కుంభలగ్నం అలాగే kumbha Rasi వారికి ఏంటంటే మ్యాక్సిమం టైం అంటే ఒక్కటేసారి అనిపిస్తుంటది చాలా కరోడ్పతి, చాలా అంటే కోటీశ్వర్లు అవ్వాలనిపిస్తుంటది. మరి ఇంకోసారి ఇది కూడా అనిపిస్తుంటది, ఇవన్నీ ఉన్నా కూడా నేను సుఖంగా అయితే అస్సలు ఉండలేను, కాబట్టి ఏం లేకపోయినా పర్వాలేదు నేను శాంతంగా ఉండగలుగుతాను అంటే వీళ్ళ మైండ్ రెండు చెప్తుంటది, ఒకటి ఇలా స్థిరంగానే ఉండదు. కాబట్టి చంద్ర బలం కూడా జాతకంలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు కూడా కోటీశ్వరులు అవుతారు. నాలుగో పాయింట్, దేవగురు బృహస్పతితో పాటు జాతకంలో బుధుడు కనుక బలంగా ఉన్నట్లయితే పంచమాధిపతి, ఏకాదశాధిపతి, ధనాధిపతి జాతకంలో కనుక కేంద్ర స్థానం లోపల అంటే లగ్న చతుర్థ సప్తమ దశమ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు కేవలం బుద్ధి అదే రకంగా వాణితో డబ్బులు సంపాదిస్తారు. వ్యాపారంతో డబ్బులు సంపాదిస్తారు వేరే విషయము, కానీ వీళ్ళ దగ్గర ఉన్న బుద్ధి చాతుర్యం ఏదైతే ఉంటుందో అది ఇతరుల దగ్గర అంత ఎక్కువ కనిపించదు. వీళ్ళ దగ్గర ఒకటే లగ్నం ఏంటంటే కుంభ లగ్నం వారి దగ్గర బుధుడు అదే రకంగా దేవగురు బృహస్పతి యుతి కలయిక కనుక జాతకంలో ఎక్కడైనా కావచ్చు, ప్రత్యేకంగా ద్వాదశ స్థానం వదిలేసినట్టయితే మిగతా ఏ భావాల్లో అయినా కూడా ఇలాంటి జాతకులు లైఫ్ లోపల వాళ్ళకంటూ ఒక స్పెసిఫిక్ ఒక క్యారెక్టర్ ఉంటుంది, వాళ్ళకంటూ స్పెసిఫిక్ ఒక స్టేటస్ ఉంటుంది. ఆ స్టేటస్ని ఎప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉంటుంటారు అండ్ ఆ స్టేటస్ నుంచి ఎప్పుడు వాళ్ళు కిందికి అస్సలు జారరు. కాబట్టి ఈ 4 యోగాలు మీ జాతకంలో కనుక ఉన్నట్లయితే ఇందులో ఒక్క యోగం ఉన్నా కూడా పర్వాలేదు, మీరు తప్పకుండా జీవితం లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. మళ్ళీ చెప్తున్నా, అవసరానికి డబ్బు వచ్చుద్ది, అప్పైనా కావచ్చు ఎలా అయినా కావచ్చు, డబ్బు తప్పకుండా వచ్చి తీరుదు. ఎందుకంటే నేను కేవలం ధనయోగం గురించి చెప్పాను. అప్పుడు జాతకంలో రుణయోగం ఉన్నా కూడా అది ధనయోగంతో సమానం అవుతుంది. జాతకంలో ఆకస్మిక ధన ప్రాప్తి యోగాలు కూడా ఉంటుంటాయి, దాని అనుసారంగా అన్ని యోగాలు మారుతుంటాయి. కాబట్టి చెప్పాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ ఒక్క యోగం కనుక ఇందులో 4 యోగాలు ఒక్క యోగం ఉన్నా కూడా జీవితంలో డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. ఇక రేపటి రోజున ఒక ముఖ్యమైన మనం విషయం తెలుసుకోబోతున్నాం. ఏంటంటే ఏల్నాటి శని ఎలా క్యాల్కులేట్ చేయాలి. చాలా మందికి ఏంటంటే ఏల్నాటి శని క్యాల్కులేట్ చేయడం సరిగా తెలియలేదు ఇంకా కూడా. రేపటి రోజున మనం ఏల్నాటి శని ఎలా క్యాల్కులేట్ చేయాలి దాని గురించి మనం తెలుసుకోబోతున్నాము. తప్పకుండా రేపటి వీడియో మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. శ్రీమాత్రే నమః.